ఏసై ఏసై ఉన్నాడు.
ఆ? నువ్వెవరు? నువ్వెవరు?
అవ్వని.
ఆ?
అవ్వ.
ఏ అవ్వా? ఏ అవ్వా? ఆ?
నా పేరు అవ్వ. అవ్వ నా పేరు. అవ్వ నా పేరు. అవ్వ. అవ్వనే.
ఏయ్, అగ్ని చేత కాల్చివేస్తుంది. ఆ? ఆ? యేసు నామములో నీ గుర్రాన్ని తొక్కేస్తున్నా నేను. మీకు ఇందాక అంత బాగా భారము, బాధ, వేదన ఉండే, ఇప్పుడు మీకు ఎట్లా ఉందమ్మా? మీకు ఎట్లా ఫ్రీగా ఉందా?
అయింది, ఫ్రీగా ఉన్నది, ఫ్రీగా ఉంది. అవును.
అవునా? చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి అమ్మా. నేను ఆత్మలో చూస్తా ఉన్నాను, ఎందుకు ఈ స్పిరిట్ మిమ్మల్ని అటాక్ చేస్తుందని. చేతబడి దాడి మిమ్మల్ని దాడి చేస్తా ఉంది. I'm seeing the spirit of witchcraft.
అవును.
ఈ స్పిరిట్ ఎప్పుడు ఎంటర్ అయిందంటే, మీ హస్బెండ్కు మీకు గొడవలు అవుతున్నప్పుడు స్పిరిట్ ఎంటర్ అయింది మీలో.
అవును.
వాళ్ళ సైడ్ నుంచి.